Hi hello everyone, welcome to Dream in Heaven Properties YouTube channel. ఈరోజు మీ ముందుకైతే ఒక సూపర్ లగ్జరీ డూప్లెక్స్ హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చానండి. చూస్తున్నారుగా ఫ్రంట్ ఎలివేషన్ చాలా క్లాస్గా అయితే డిజైన్ చేశారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా తీసుకున్నారు. ఇది వచ్చేసి పార్కింగ్ స్పేస్ అండి. ఫ్రంట్ వాల్కి వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారండి. పైన పీవీసీ అండ్ జిప్సమ్ సీలింగ్తో అయితే ఎలివేట్ చేశారు. ఈ హౌస్కి చుట్టూ సెట్ బ్యాక్స్ అయితే వదిలారండి. 100% పక్కా వాస్తుతో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. సింహద్వారం టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా. ఇది వచ్చేసి హాల్ స్పేస్ అండి. మనకి హౌస్ అయితే చాలా క్లాస్గా ఉంటుందండి. సూపర్ లగ్జరీ డూప్లెక్స్ హౌస్ అండి. లోపల నుంచి మెట్లు ఉంటాయి హౌస్కి. హౌస్ వచ్చేసి చాలా క్వాలిటీ కన్స్ట్రక్ట్ చేశారండి. చూస్తున్నారుగా పైన మనకి పీవీసీ అండ్ జిప్సమ్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఎల్ఈడి లైట్స్ అయితే డిజైన్ చేశారు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. మనకి హౌస్ అయితే ఫుల్ కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ చేశారండి. సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మీరు చూస్తుంది kitchen space and open dining అండి. ఓపెన్ డైనింగ్ అయితే ఇచ్చారు మనకి ఇక్కడ. చూస్తున్నారుగా కిచెన్ కూడా చాలా స్పేషియస్గా అయితే అవైలబుల్ ఉందండి. కిచెన్లో కబోర్డ్ వర్క్ అయితే ఫినిష్ చేశారండి. కలర్ సెలెక్షన్ చాలా బాగా తీసుకున్నారు. ఇక్కడ మనకి పూజ మందిరం కూడా ప్రొవైడ్ చేశారండి. చూస్తున్నారుగా. ఇది వచ్చేసి కింద మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద వచ్చేసి hall, kitchen, dining and single bedroom అయితే ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో సన్ గ్లాస్ కబోర్డ్స్ అండి. సన్ గ్లాస్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. పైన మనకి జిప్సమ్ సీలింగ్ అయితే ఇచ్చారండి హౌస్లో. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ కమోడ్ అయితే ప్రొవైడ్ చేశారు. వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారండి వాష్రూమ్లో కూడా. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ అండి. Granite and stainless steel railing అయితే ఇచ్చారు మనకి. హౌస్ అయితే చాలా క్లాస్గా ఉంటుందండి. సూపర్ లగ్జరీ డూప్లెక్స్ హౌస్ అండి. రెడీ టు ఆక్యుపై హౌస్ అండి. చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. ఇంటీరియర్ చూసుకుంటే మీకు చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి హౌస్లో. ఈ హౌస్ వచ్చేసి 134 గజాల్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. 134 స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి హౌస్. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి స్లైడింగ్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారు విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి.
హౌస్ అయితే 100% చాలా క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేశారండి. డూప్లెక్స్ హౌస్ G+2కి CRD approval అయితే అవైలబుల్ ఉందండి. డూప్లెక్స్ హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇంకా ఫ్లోర్ వేసుకుంటే ప్రొవిజన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉంటుందండి హౌస్. హౌస్ లొకేషన్ విషయానికి వస్తే పోరంకి అయితే ఉంటుందండి. పోరంకి గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఉంటుంది. ఏలూరు రోడ్కి నియర్ బై అయితే ఉంటుందండి ఈ గేటెడ్ కమ్యూనిటీ. హౌస్ అయితే 134 స్క్వేర్ యార్డ్స్లో అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. 40 ఫీట్ రోడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇంకా ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే 1,40,00,000 అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే ఫైనల్ కాదు, ప్రైస్ వాస్ నెగోషియబుల్. మీకు కనుక ఈ హౌస్ నచ్చినట్లయితే Dream in heaven properties వాళ్ళు ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడి ఇప్పించగలరు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక ఈ హౌస్ని చూడాలి అనుకుంటే VISITING CHARGES అయితే తీసుకోవడం జరుగుతుందండి. కొనాలి అనుకుంటే 1% కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching video.